ఈ వీడియో ఏంటంటే అండి, live తీస్తున్నా. సో ఎర్లీ మార్నింగ్ లేచి స్వామి అమ్మవారిని పూజ చేసుకొని కార్తీక పురాణం పఠించి తర్వాత దాని విశిష్టత, ఈ కార్తీక మాసంలో ఈ పూజ దీప ధూప నైవేద్యాలతో స్వామిని మనస వాచా కర్మన పూజ చేసి యథాశక్తి దానాలు ధర్మాలు అన్నదాన కార్యక్రమాలు ఏది చేసినా సరే పుణ్యం అంతా ఇంత కాదండి. సో అందుకని కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేచి పూజ చేసి దీపధూప నైవేద్యాలతో స్వామి అమ్మవారిని పూజ చేస్తే ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది అనేదైతే నా ముఖ్య ఉద్దేశం. సో మా ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేశానండి. సో బాయ్ అండి అందరికీ.